Hi friends, welcome to Bhavani foods. ఈరోజు మనం సింపుల్గా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చింతపండు తీసుకుని ఒకసారి బాగా కడుక్కున్న తర్వాత చింతపండు మునిగేదాకా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకొని మిక్సీ వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులో మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసి తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం పసుపు, కొంచెం నూనె వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసేసి ఇది కూడా బాగా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని ఒకసారి బాగా కలుపుకొని రసం చింతపండు రసం వేసేసి మళ్ళీ ఒకసారి అందులో నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి బాగా కలిపిన తర్వాత అలా చింతపండు మొత్తం రసం అంతా వేసేసుకోవాలి. ఇలా చింతపండులో ఉన్న రసం అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేప ముక్కలు మునిగేదాకా నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇప్పుడే వేసేసుకోవాలి, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. బాగా వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు కూర ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చి వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మిక్సీ వేసుకొని పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఉడుకుతున్న కూరలో వేసేసి సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత కట్టేసి ఒక పది నిమిషాల ముందు కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనకి ఆ గ్రేవీనెస్ తెలిసిపోతుంది. కొంచెం బాగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, మన ఎమ్మి ఎమ్మి చేపల పులుసు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.